డేటా సెంటర్ దగ్గర ఫ్లాట్ కొంటే వాటర్ ప్రాబ్లం వస్తుందా? ఇంటర్నెట్లో నేను ఏం చూసినా డేటా సెంటర్లో ఉంటుందా? ఇంటర్నెట్ వాడితే వాటర్ ప్రాబ్లం వస్తుందా? నమస్తే friends, welcome to my YouTube channel. This is Shyam. ఎప్పట్లాగే ఈ వారం కూడా ఒక మంచి వీడియోతోటి ముందుకు వచ్చాను. మన ఛానల్లో information and devotional and entertainment వీడియోలు వస్తాయి, అది మీ అందరికీ తెలిసిన విషయం. ఈరోజు ఇన్ఫర్మేషన్కు సంబంధించిన వీడియోతోటి మీ అందరి ముందుకు వచ్చాను. సో మీరు తమ్ముని చూసి ఉంటారు, వెరీ ఇంట్రెస్టింగ్, చివరి వరకు చూడండి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఈ వీడియోలో గ్యాదర్ చేసి పెట్టడం జరిగింది. సో నా ఛానల్ని ఆదరిస్తున్న వారందరికీ పేరు పేరు నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఆలస్యం చేయకుండా ఇక వీడియోలోకి వెళ్ళి చూద్దాం. అసలు ఈ డేటా సెంటర్ అంటే ఏంటి? డేటా సెంటర్ అంటే మనం వాడే ఇంటర్నెట్ వాడే అన్ని డేటా ఫైళ్లను, యాప్స్ను, వెబ్సైట్లను నిల్వ ఉంచే మరియు నిర్వహించే ప్రత్యేక భవనం. సాధారణంగా చెప్పాలంటే డేటా సెంటర్ అనేది ఇంటర్నెట్కి హృదయం లాంటిది. ఇది ఎలా పనిచేస్తుందంటే డేటా నిల్వ ఉంచడం అంటే వీడియోలు, ఫోటోలు, వెబ్సైట్లు, యాప్ డేటా ఇవన్నీ సర్వర్లలో నిల్వ ఉంటాయి. డేటా ప్రాసెసింగ్, వినియోగదారులు ఏదైనా సెర్చ్ చేసినప్పుడు లేదా యాప్ ఓపెన్ చేసినప్పుడు ఆ సమాచారాన్ని వేగంగా ప్రాసెస్ చేసి పంపిస్తుంది. ఇక ఇంటర్నెట్ సేవలు, జీమెయిల్, యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్ లాంటివన్నీ డేటా సెంటర్ల ద్వారానే పనిచేస్తాయి. ఇక సెక్యూరిటీ విషయానికి వస్తే డేటా సెంటర్లు హ్యాకింగ్, వైరస్ నుండి డేటాను రక్షించడానికి శక్తివంతమైన సెక్యూరిటీ సిస్టమ్స్ను వాడతాయి. ఇరవై నాలుగు గంటల పనితీరు, ఇంటర్నెట్ ఎప్పుడూ ఆగకూడదనే ఉద్దేశంతో అవి ఎప్పుడూ ఆన్లోనే ఉంటాయి. సంక్షిప్తంగా చెప్పాలంటే డేటా సెంటర్ అనేది ఇంటర్నెట్ డేటాను నిల్వ ఉంచి ప్రాసెస్ చేసి వినియోగదారుల సేవలు అందించే కేంద్రం అని చెప్పొచ్చు. ఉదాహరణకు మీ వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే అదే యూట్యూబ్ డేటా సెంటర్లో నిల్వ అవుతుంది. ఎవరైనా ఆ వీడియోని ప్లే చేస్తే ఆ డేటా సెంటర్ నుండి డేటా వాళ్ళ మొబైల్కి వస్తుంది. డేటా సెంటర్ ఎందుకు నీరు వాడుతుంది? డేటా సెంటర్ వేల కొద్ది సర్వర్లు ఉంటాయి. ఇరవై నాలుగు గంటలు నిరంతరం పనిచేస్తుంటాయి. ఈ సర్వర్లు పనిచేసేటప్పుడు చాలా వేడి ఉత్పత్తి అవుతుంది. ఈ వేడిని తగ్గించకపోతే సర్వర్లు దెబ్బతింటాయి. అందుకే వాటిని చల్లగా ఉంచడం చాలా అవసరం. ఈ కూలింగ్ కోసం వారు నీటిని వాడతారు. డేటా సెంటర్లలో కూలింగ్ సిస్టమ్స్ లేదా చిల్లింగ్ ప్లాంట్స్ ఉంటాయి. ఇవి నీటిని చల్లగా చేసి గాలిలోకి పంపి సర్వర్లను చల్లగా ఉంచుతాయి. ఉదాహరణకు ఒక పెద్ద డేటా సెంటర్ రోజుకు లక్షల లీటర్లు నీరు వాడవచ్చు. సంక్షిప్తంగా చెప్పాలనుకుంటే డేటా సెంటర్ నీరు వాడటానికి గల కారణం సర్వర్లు ఉత్పత్తి చేసే వేడిని తగ్గించి వాటిని సురక్షితంగా పనిచేసేలా ఉంచడం. అందుకే డేటా సెంటర్ నీరు వాడకం ఎందుకంటే అది సర్వర్లను చల్లగా ఉంచడానికి అవసరం.
ఇక డేటా సెంటర్ దగ్గర ప్లాట్ కొంటే నీటి సమస్య వస్తుందా అంటే అవునని చెప్పుకోవచ్చు. నీరు సమస్య డేటా సెంటర్ దగ్గర ఫ్లాట్ ఎవరన్నా కొంటే వస్తుంది. నిజమే. డేటా సెంటర్ అంటే ఇంటర్నెట్కి సంబంధించిన సర్వర్లు పనిచేసే పెద్ద భవనం. ఈ సర్వర్లు ఇరవై నాలుగు గంటలు వేడి చేస్తాయి. వాటిని చల్లగా ఉంచడానికి వేల లీటర్లు నీరు రోజూ ఉపయోగిస్తారు. అందువల్ల డేటా సెంటర్లు ఉన్న ప్రాంతంలో నీటి వినియోగం చాలా ఎక్కువగా ఉంటుంది. దాంతో సమీపంలోని ఇళ్ళు, ఫ్లాట్లు, అపార్ట్మెంట్లకు నీటి కొరత రావచ్చు. అంటే నువ్వు డేటా సెంటర్ దగ్గర ప్లాట్ కొంటే భవిష్యత్తులో నీటి ఒత్తిడి తక్కువ కారణం రావడం వలన లేదా ట్యాంకర్ మీద కానీ ఆధారపడడం వంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. సంక్షిప్తంగా చెప్పాలనుకుంటే డేటా సెంటర్ దగ్గరలో ప్లాట్ కొంటే అధిక నీటి వినియోగం కారణంగా నీటి సమస్యలు రావచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దగ్గరలో డేటా సెంటర్ ఉందని, IT companies ఉన్నాయని సంబరపడిపోతూ కొంటుంటారు. కాబట్టి చూసి జాగ్రత్తగా చూసి చేసుకొని కొనుక్కోండి. ఇంటర్నెట్ వాడితే నీటి సమస్య వస్తుందా? ఇది నిజం కాదు, కానీ దాని వెనుక చిన్న నిజం ఉంది. అదేమిటంటే డేటా సెంటర్లు అంటే మనం ఇంటర్నెట్లో వాడే అన్ని వీడియోలు, ఫోటోలు, వెబ్సైట్స్, యాప్స్ ఇవన్నీ నిల్వ ఉంచే భారీ భవనాలు. ఈ డేటా సెంటర్లలో లక్షల కొద్ది సర్వర్లు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుంటాయి. ఈ సర్వర్లు వేడెక్కుతూ ఉంటాయి. కాబట్టి వాటిని చల్లగా ఉంచడానికి చాలా నీరు అవసరం రోజుకవుతుంది. అందుకే ఒక డేటా సెంటర్ ఉన్న ప్రాంతంలో రోజు లక్షల్లో లీటర్లో నీరు ఉపయోగిస్తారు. దీంతో సమీప ప్రాంతాల వారికి నీటి సమస్య వస్తుంది. కాబట్టి ఇంటర్నెట్ వాడితే నీటి సమస్య వస్తుంది అనే మాట పక్కా సత్యం కాదు. కానీ ఇంటర్నెట్ నడిపించే డేటా సెంటర్లు నీటి వినియోగాన్ని పెంచుతాయి. దాంతో కొన్ని ప్రాంతాల్లో నీటి సమస్యలు వస్తాయి. సంక్షిప్తంగా చెప్పాలనుకుంటే ఇంటర్నెట్ వాడడం వల్ల కాదు, ఇంటర్నెట్ నడిపే డేటా సెంటర్ల వల్ల నీటి సమస్యలు వస్తాయి. పర్యావరణానికి అనుకూలమైన డేటా సెంటర్లు రాబో రోజుల్లో రాబోతున్నాయి. పర్యావరణానికి హాని చేయకుండా తక్కువ విద్యుత్ వినియోగంతో తక్కువ నీరు వాడుతూ పనిచేసే డేటా సెంటర్ను ఎకో ఫ్రెండ్లీ డేటా సెంటర్ అంటారు. ఇవి సాధారణ డేటా సెంటర్లతో పోలిస్తే చాలా భిన్నంగా ఉంటాయి. సౌరశక్తి, విద్యుత్ కోసం సూర్యశక్తిని ఉపయోగిస్తారు. నీటి పొదుపు, సాధ్యమైనంత తక్కువ నీటి వాడతాయి లేదా వీటిని రీసైక్లింగ్, పునర్వినియోగం చేస్తాయి. న్యాచురల్ కూలింగ్, బయట గాలి లేదా ప్రకృతి ఉష్ణోగ్రతను ఉపయోగించి సర్వర్లను చల్లగా ఉంచుతాయి. భవనం చుట్టూ పచ్చదనం, భవనం చుట్టూ మొక్కలు పచ్చదనం ఉంచి ఉష్ణోగ్రతను తగ్గిస్తాయి. ఎనర్జీ ఎఫిషియెంట్ టెక్నాలజీని యూజ్ చేసి, అంటే తక్కువ విద్యుత్తుతో ఎక్కువ పనితీరు వచ్చేటటువంటి సిస్టమ్స్ను వాడతాయి. పర్యావరణానికి హాని చేయకుండా తక్కువ నీరు మరియు విద్యుత్ వినియోగంతో పనిచేసే డేటా సెంటర్లను ఎకో ఫ్రెండ్లీ డేటా సెంటర్లు అంటారు.
ఉదాహరణగా మనం చెప్పుకోవాలనుకుంటే గూగుల్, మైక్రోసాఫ్ట్, అమెజాన్ వంటి సంస్థలు ఇప్పుడు ఇటువంటి ఎకో ఫ్రెండ్లీ సెంటర్లను నిర్మిస్తున్నాయి. సో అది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో వచ్చే వారం మరొక మంచి వీడియోతోటి మీ అందరి ముందుకు వస్తాను. సో అంతవరకు సెలవు, నమస్కారం. Please like, share and subscribe my YouTube channel. Thank you.